ఈరోజు తెలుగు విశ్వవిద్యాలయం శ్రీ ఎన్టీఆర్ కళా ప్రాంగణంలో యువ భువన విజయం కార్యక్రమం చాలా అంగరంగ వైభవంగా జరిగింది. ఈ కార్యక్రమానికి చాలామంది అతిథులు విచ్చేశారు. ఈ రూపకంలో ఎనిమిది తొమ్మిది తరగతులు చదివే విద్యార్థుల దగ్గర నుండి బీటెక్లు, పీజీలు చేసేటువంటి విద్యార్థినులు ఉన్నారు. అందరూ విద్యార్థినులు పాల్గొనడం ఇది చరిత్రలో శుభ పరిణామం. ఈ అష్టదిగ్గజ కవులు తమ తమ కావ్యాల్లోని కావ్యగానాన్ని ఆ ప్రభు శ్రీకృష్ణదేవరాయలకు వినిపిస్తున్నారు. మీరు ఆ చక్కని గానాన్ని వినండి. శుభం.
చెన్నుగతానును కౌస్తుభంబునందు ఆ కమలావధూటియును ఉదారతతోప పరస్పరాత్మలందు ఆకలితంబులైన తమ యకృతులచ్చత పైకి తోచి ఎస్తోకతనందు తోచినను శోభిలు వెంకట భర్త కొల్చెదన్. ఆ.
అట్లే ప్రభు, నేను రచించిన స్వారోచిష మనుచరిత్రము అనే ప్రబంధం నుండి ఒక పద్యాన్ని మీకు వినిపిస్తాను. అటజనిగాంచె భూమి సురులు అంబర చుంబి శిరస్సరచ్చరీ పటల ముహుర్ముహుర్లుఠర భంగ మృదంగ మృదంగ నిస్వన స్ఫుట నటనానుకూల పరిఫుల్ల కలాప కలాపి జాలముల్ కటక చరత్కరేణు కరకంపిత సాలము సీతశైలము. ఆ ఆ.
మన కవీంద్ర మీరే వినిపిస్తారు.
నేను రచించిన సత్కృతి పారిజాతాపహరణం నుంచి పద్యం వినిపిస్తాను ప్రభు. శ్రీకృష్ణుడు పారిజాత పుష్పాన్ని రుక్మిణికి ఇవ్వడం చేత సత్యభామకు కోపం వచ్చింది. ఆమె అలిగింది. ఆమె అలకను దూరం చేయడం కోసం శ్రీకృష్ణుడు పాడిన పద్యం ఇది. నను భవదీయ దాసుని మనమ్ముననేయపు కింకబోని దాచిన అది నాకు మన్ననైరా. చల్వగు నీ పద పల్లవంబు మత్తను పులకాగ్ర కంఠ కవితానము తాకిన నొచ్చునంచు నేల నియద అల్కమానవు కదా ఇకనైనా అరాళ కుంతలా.
న- దూర్జటి కవీంద్ర, మీ వంతు.
నేను రచించిన శ్రీకాళహస్తి మహత్యం అనే ప్రబంధంలోని పద్యం వినిపిస్తాను ప్రభు. కారడివి మధ్యలో కనిపించిన శివలింగాన్ని సంబోధిస్తూ తిన్నడిలా అన్నాడు. ఓ సామీ, ఓ సామీ, ఇటువంటి కొండదరిలో ఒంటింపులుల్ సింగముల్ గాసింబెట్టెడు కుట్రనట్టడవిలో కల్జువి క్రీనీడన్ ఏ ఆసంగట్టి వేటిగడ్డ ఏట నీవ కొన్నచో కూడు నీళ్ళు ఏ సుట్టంబులు తెచ్చిపెట్టెదరో నీ కింద ఏటికే లింగమా.
సారు.
ప్రభు, నేను రచించినటువంటి కళాపూర్ణోదయం శతకంలో నుంచి వినిపిస్తాను ప్రభు. మచ్చకంటివ ముందలంతువె మానసంబునా నిందు నీ వచ్చుటట్లు కడున్ విచిత్రము ద్వారకాపురి వాయని కిచ్చపుచ్చుట ఎన్నడున్ మరి ఇట్లటేగి ఎరుంగవి వచ్చల్ మని గేహముల్ సిరులెట్లయున్నవి ఏ కదా. ఆ.
రామరాజభూషణ కవి, మీ కావ్యగానాన్ని వినిపించండి.
నేను రచించిన వసుచరిత్ర కావ్యం నుండి వసంత ఋతువు యొక్క శోభను వర్ణిస్తూ చెప్పిన పద్యం అవతరించండి ప్రభు. లలనా జనాపాంగ వలనా వసదనంగ తులనాభికాభంగ దోప్రసంగము అలసానిల విలోల దలసాసవరసాల ఫలసాదర సుకాలపన విశాలము అలినీక దరుణీక మలినీకృత ధునీక మలినీ సుఖిత కోక కులవధూకము అతికాంత సులతాంత అతికాంత రణితాంత రతికాంత రణతాంత సుతనుకాంత వికృత కామోద కురవక వికల వకుల ముకుల సకల వనాంత ప్రమోద చలిత కలిత కలకంఠ కులకంఠ కాకలీ విభాసురములొల్చు మధుమాస వాసరం
భళా భట్టుమూర్తి కవి, అందుకోండి మీ పురస్కారం. మల్లన కవీంద్ర, మీరే వినిపిస్తారు.
నేను రచించిన రాజశేఖర చరిత్రము నుండి పద్యాన్ని వినిపిస్తాను ప్రభు. కొప్పుపై నొప్పెడు కొడమ చంద్రుని తోడ కస్తూరికా తిలకంబుతోడ శ్రీమంత విరచిత సింధూర రుచితోడ క్రొత్త ముత్తియపు చే చుక్కతోడ తళతళమను దంత తాటంకములతోడ తళతళమను దంత తాటంకములతోడ రమణీయ నాదహారములతోడ ఘల్లు ఘల్లను రత్న కంకణములతోడ జిలుగైన చంగావి వలువతోడ ముద్దు మోమున లేనవ్వు మొలకతోడ చల్ల చూపుల కరుణారసంబుతోడ శాంత రూపంబుగైకొన్న శంభురాణి అమ్మహాకాళి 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 ప్రత్యక్షమయ్యనప్పుడు.
అయ్యలరాజు రామభద్ర కవి, మీరేం వినిపిస్తారు?
శౌర్య వీరత్వము జోపు ధైర్యశాలి రిపుల యుద్ధాన చెండాడు రేడా కృష్ణరాయ భూపతి వర్ధల్లో యశస్వి తెలుగు భారతీయ సంఘ దీవెనాలను తెలుగు భారతీయ సంఘ దీవెనాలు.
రామకృష్ణ కవి, మీరే వినిపిస్తారు.
ప్రభు, నేను రచించిన కృతి పాండురంగ మహత్యం నుండి తుంగభద్ర నది యొక్క గొప్పతనాన్ని వర్ణించే పద్యం వినిపిస్తాను ప్రభు. గంగా సంగమమెచ్చగించునే మది కావేరీ దేవేరిగా, అంగీకారమురొచ్చునే యమునతో నానందం బొందునే రంగతుంగ తరంగ హస్తములతో రత్నాకరేంద్రుండు నీ ఎంగం వంటి సుఖించు నేడి గుణభద్రా తుంగభద్రా నది.
మీరేం వినిపిస్తారు?
నేను రచించిన రామాయణం నుండి లంకలో ఉన్న సీతమ్మ జాడ కనుగొని వచ్చిన హనుమంతుడు శ్రీరామచంద్రునకు చెప్పిన సందర్భాన్ని వివరిస్తుంది ప్రభు ఈ పద్యం. కంటిన్ జానకి పూర్ణచంద్రవదనన్ కంటిన్ జానకి పూర్ణచంద్రవదనన్ కళ్యాణిని ఆలంకలో కంటిన్ మీ పద పంకజంబులను నే కౌతూహలం గొప్పగా కంటిన్ మీ కరుణావలోకనము విఖ్యాతంబుగా కీర్తులున్ కంటిన్ మా కపివీర బృందములలో గాంభీర్య పాదోనిధి.
ఆహా, ఎంత మధురంగా ఉంది.
ధన్య.
పసరు భూప బెడంబులు చూపునట్టి వాకైతలు జగ్గు నిగ్గు నెనగావలె గమ్మున గమ్మనన్ వలెన్ రాతిరియున్ పవల్ మరపురాని హొయల్ చెలియారజంపు నిత్తాతరి దీపులన్ బలెను దార శిలన్ వలె లోదలంచినన్ ఆ యాత కుమార గంధవహారి సుగంధ విలాసయుక్తమై చేతము జల్లజేయవలే జిల్లున చల్లవలెన్ మనోహరద్యోతక గోస్తనీ ఫలమధుద్రవ గోఘృత పాయస ప్రసారాతిరస ప్రసార రుచిర ప్రసరంబుగ సారె సారే కుం ఆ.
అద్భుతం.
ధన్యోస్మి ప్రభు.
తెలుగదేలయన్న దేశంబు తెలుగు ఏలు తెలుగు వల్లభుండ తెలుగు కండ ఎల్లను పులుగొలువ ఎరుగవే బాసాడి, ఎల్లను పులుగొలువ ఎరుగవే బాసాడి, దేశ భాషలందు తెలుగు లెస్స, దేశ భాషలందు తెలుగు లెస్స. ఆ ఆ, ఆ,
స్వస్తి ప్రజాభ్యః పరిపాలయంతాం న్యాయేణ మార్గేణ మహిం మహిషా.
స్వస్తి ప్రజాభ్యః న్యాయేణ
గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.